నమస్తే, నేను మీ రాపల్లి భాస్కర్ అడ్వకేట్ని. Disabilities Act 2016 అన్ని జిల్లాలలో డిజేబుల్స్ యొక్క సమస్యలు పరిష్కరించడం కోసం ఒక స్పెషల్ కోర్టును ఏర్పాటు చేయాలని నిర్దేశిస్తా ఉంది. ఆ నిర్దేశాల మేరకు జ్యుడిషియరీ మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ప్రతి జిల్లాలో, అంటే ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలలో 33 ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఉన్నట్టుగానే డిజేబుల్స్ యొక్క కేసులు పరిష్కరించడం కోసం కోర్టుల్ని డిజిగ్నేట్ చేయడం అనేది జరిగింది, ఏర్పాటు చేయడం అనేది జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి డిజేబుల్స్ అందరూ కూడా మీ యొక్క సమస్యల పరిష్కారం కోసం ఈ కోర్టుల్ని సంప్రదించండి, మీరు కేసులు వేసుకోండి. ఈ క్రమంలో ఒక న్యాయవాదిగా మీకు కావాల్సినటువంటి న్యాయ సహాయం చేయడం కోసం మేము సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని ఉపయోగించుకోండి. Thank you.